Praise Lord. ప్రియ దైవజనమా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ఈ యొక్క ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మా ప్రేమపూర్వక వందనములు శుభములు తెలియజేస్తున్నాం. ఆ, ప్రభు ఈరోజు మీకు ఇస్తున్నటువంటి అద్భుతమైనటువంటి వాగ్దానము దావీదు కీర్తనలో ముప్పైవ దావీదు కీర్తన ఐదవ వచనం. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. మీ జీవితంలో ప్రస్తుతం అంతా కూడా ఏడ్పు, కన్నీళ్ళ, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా కూడా దుఃఖముతో, నిందలతో, అవమానంతో, కష్టములతో, బాధతో, రోగముతో, ఒత్తిడితో, ఏడ్పుతోనే కొనసాగుతూ ఉన్నదా? అయితే ఇక మీ ఏడ్పు తొలగిపోబోతున్నదంట. ఉదయము రాబోతున్నది, ట్వంటీ ట్వంటీ సిక్స్ రాబోతున్నది. అప్పుడు అద్భుతంగా మీకు సంతోషము కలగబోతున్నది. Praise God, hallelujah. ఈ సంవత్సరంలో మీరు అనుభవించినటువంటి కన్నీరు, వేదన, దుఃఖం ఏదైతే ఉన్నాయో అవన్నీ ఇక ఫుల్ స్టాప్, అవన్నీ కూడా మూతవేయబడుతున్నాయి, అవన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఉదయము రాబోతున్నది, ఇక సంతోషము కలగబోతున్నది, ఆనందము కలగబోతున్నది. మీ యొక్క దుఃఖమును మీరు మర్చిపోబోతున్నారు, మీరు అన్నిటిని కూడా మరిచి ఆనందించబోతున్నారు. మనష్షే అనేటటువంటి పేరునకు అర్థం మరచుట, బాధను మరచుట, కన్నీటిని మరచుట, అనుభవించినటువంటి శ్రమను, ఒత్తిళ్లను మర్చిపోవుట. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీరు అనుభవించినటువంటి దుఃఖమును, కన్నీళ్లను, పోరాటములను, ఏడ్పును, వాటన్నిటిని కూడా మీరు మర్చిపోబోతున్నారు. ట్వంటీ ట్వంటీ సిక్స్ మీకు ఎంతగానో సంతోషకరముగా ఉండబోతున్నది, ఆనందకరముగా ఉండబోతున్నది. మీరు నమ్మండి, విశ్వసించండి, వాగ్దాన్ని పట్టుకోనండి. సాయంకాలమున ఏడ్పు వచ్చిన ఉదయమున నవ్వు కలగబోతున్నది, సంతోషము కలగబోతున్నది. మీరు ఎదురు చూడండి, ముందు దినములలో, ముందు సంవత్సరంలో మీకు సంతోషము కలగబోతుంది, ఆనందము కలగబోతుంది. This a prophetical word. మిమ్మల్ని ప్రభు ట్వంటీ ట్వంటీ సిక్స్ నూతన సంవత్సరంలోనికి మిమ్మల్ని ప్రభు సిద్ధపరుస్తున్నాడు, ప్రిపేర్ చేస్తున్నాడు. Praise the Lord. ముందు దినములో మీరు సంతోషము చూస్తారు, అదే ఉదయమున సంతోషము కలగబోతున్నది. నెక్స్ట్ మీ ముందు జీ దినాల్లో సంతోషము కలగబోతున్నది. ఇప్పుడు ఒకవేళ ఈ మాటలు ఆల్రెడీ శ్రమలో ఉండే వింటున్నావేమో, కష్టములో ఉండే వింటున్నావేమో, కన్నీళ్లతోనే వింటున్నావేమో, అయితే ప్రభు నీ యొక్క చెంపల మీద కారుతున్న ప్రతి కన్నీటిని తుడిచివేస్తూ చెప్తున్నాడు, ఉదయము రాబోతుంది, సంతోషం ఉంది, ఆనందం ఉంది, మంచి దినములు ముందున్నాయి, సంతోషకరమైన దినములు ముందున్నాయి. ట్వంటీ ట్వంటీ సిక్స్ మీకు ఒక విక్టరీ ఇయర్గా ఉండబోతున్నది, ఒక ప్రాస్పరిటీ ఇయర్గా ఉండబోతున్నది. రెండు వేల ఇరవై ఐదులో మీరు ఎంతగా అపజయాలు పొందుకున్నారో, ఓటమిని ఎదుర్కొన్నారో, అంతకు అధికమైనటువంటి విజయములు, విక్టరీస్ని మీరు నూతన సంవత్సరంలో పొందుకొనబోతున్నారు. ఒకటి ఈరోజు ప్రభు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానం, ఇప్పటి వరకు ఏడ్పుందేమో, అయితే సంతోషం ఇక కలగబోతున్నది, ఇక ఆనందం ఇక రాబోతున్నది. మీ జీవితంలోంచి ఏడ్పును, దుఃఖమును, వేదనంతటిని ప్రభు మర్చిపోనట్లుగా చేయబోతున్నాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దామా? ఈరోజు రేపు రెండు రోజులు కూడా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడండి, ఆశీర్వాదములు సొంతం చేసుకునండి, ప్రభు దగ్గర నుంచి వ్యక్తిగతంగా ఒక వాగ్దానాన్ని పొందుకొనండి. ఏదో లక్కీ డ్రా లక్క ఒక వాగ్దానం తీసుకొని చేత్తో తీసుకొని ఇదే నా వాగ్దానం అని అట్లా కాకోకుండా ఒక వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో గడిపి ప్రార్థనలో దేవుణ్ణి అడిగి, ప్రభువుని పర్సనల్గా అడిగి, ప్రభు నాకు ఒక వాగ్దానం ఇవ్వండి అనేసి ప్రార్థనలో ప్రభు దగ్గర నుంచి ఒక వాగ్దానాన్ని మీరు వ్యక్తిగతంగా పొందుకున్నప్పుడు అది చాలా శక్తివంతంగా ఉంటుంది. మీరు దాని కొరకు నిజంగా మీకు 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 వ్యక్తిగతంగా ప్రభు ఇచ్చాడు కాబట్టి అది మీ జీవితంలో నెరవేర్పు జరగడానికి ఆ మీరు శ్రమ పడతారు, ప్రయాస పడతారు, ప్రార్థిస్తారు, భారముతో ప్రభు దగ్గర పెనుగులాడతారు మీరు. సో వ్యక్తిగతమైనటువంటి వాగ్దానాన్ని ప్రభు దగ్గర నుంచి పొందుకొని దాని నెరవేర్పు కొరకు మీరు ప్రార్థన చేయండి. అందుకొరకు ఈ రెండు రోజులు కూడా ఉపవాసం ఉండేవారు ఉపవాసం ఉండండి, దేవునితో అధికంగా గడిపేవారు అధికంగా గడపండి, స్తుతించండి, కృతజ్ఞతలు చెల్లించండి, ప్రార్థించండి. ఏదో నామకార్థంగా అన్యజనులు ఏ విధంగా అయితే నూతన సంవత్సరంలో అడుగు పెడతారో అన్యజనుల వలె, లోకస్తుల వలె మీరు కూడా ఏదో సెలబ్రేషన్ వలె అడుగు పెట్టడం కాదు, ఒక ప్రార్థనతో, దైవికమైన భక్తితో శ్రేష్టమైంది మీ కొరకు ప్రభు సిద్ధపరిచాడు, శ్రేష్టమైన కనానును ప్రభు మీ కొరకు ట్వంటీ ట్వంటీ సిక్స్ సిద్ధపరిచాడు అన్న విశ్వాసముతో ఒక లోతైనటువంటి ప్రార్థనా జీవితంతో, అభిషేకంతో మీరు అడుగుపెట్టినప్పుడు మీ జీవితాలు దీవెనకరంగా మార్చబడతాయి. కళ్ళు మూసుకుని ప్రార్థిస్తామా. లార్డ్ జీసస్, మీకు వందనములు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతా మీరు కాపాడుతూ వస్తున్నందుకు, కాపాడినందుకు మీ కృతజ్ఞతలయ్యా. కోట్లాది స్తోత్రము చెల్లిస్తున్నాను. ఈ రోజున మీకు మీరు ఇచ్చినటువంటి వాగ్దానమును బట్టి వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, సాయంకాలం ఏడ్పు వచ్చి రాత్రి ఉన్నా ఉదయం రాబోతుంది, ఇక సంతోషము కలగబోతుంది అన్నట్లుగా ఈ సంవత్సరంలో ప్రభా నీ బిడ్డలు ఎంతో దుఃఖము గుండా వెళ్ళారు, వేదన గుండా వెళ్ళారు, కన్నీటి గుండా వెళ్ళారు, శ్రమల గుండా వెళ్ళారు, ఎంతో బాధల గుండా వెళ్ళారు ప్రభా. అయితే ఉదయం రాబోతున్నది, ఇక సంతోషము వారి జీవితంలో చూడాలి ప్రభా. నూతన సంవత్సరం రాబోతుంది, ఇక వారు ఆనందము చూడాలి, సంతోషము చూడాలి, వారి జీవితం మార్చబడాలి, వారి పరిస్థితులు మార్చబడాలి, వారి ప్రతి స్థితిగతులు మారిపోవాలి, గొప్ప కార్యములు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి మాట, ఈ మాట వింటున్న ప్రతి బిడ్డల జీవితములు ప్రభా ఒక ప్రార్థనా పూర్వకంగా, ఒక భక్తితో ప్రభా వారు నూతన సంవత్సరానికి సిద్ధపరచబడుదురుగాక. మీ నిండైన కృప చూపించి ఆశీర్వదించి నడిపించి మీ సహాయమును అందించమని యేసు నామములో ఈ దినమంతా నీ కృప, నీ క్షేమం నీ బిడ్డలతో పాటు ఉండునుగాక అని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, Amen. Praise Lord, God bless you. ఒక ముఖ్యమైన ప్రకటన, ఎవరైనా కూడా ఈ మాటలు వింటున్న ఎవరైనా ఏ ప్రాంతం నుంచి అయినా కూడా watch night service December thirty first రాత్రి తొమ్మిది గంటల నుంచి ఆ ఒంటి గంట వరకు జరిగేటటువంటి ఆ నూతన సంవత్సరపు ఆ కూడిక, అదే విధముగా రెండు వేల ఇరవై ఐదు పాత సంవత్సరానికి వీడ్కోలు వాచ్ నైట్ సర్వీస్లో పాల్గొనడానికి రండి. బలమైన అభిషేకంతో, మహిమతో, శక్తివంతమైనటువంటి అభిషేకముతో మీరు నూతన సంవత్సరం అడుగు పెట్టబోతున్నారు. సో ఈ మాటలు విని మీరు అందరినీ కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. కమ్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాత్రి తొమ్మిది గంటలకు కొత్తగూడెంలో మహిమ ప్రత్యక్ష స్థలం బృందావనంలోని ఆ సుజాత్ నగర్ వైపు వెళ్ళేటటువంటి బృందావనం దగ్గర ఉన్నటువంటి మహిమ ప్రత్యక్ష మందిర స్థలంలో జరిగేటటువంటి ఆ వాచ్ నైట్ సర్వీస్లో తప్పక పాల్గొనండి. God bless you. Praise the Lord.